విజయదశమి పండుగ అనేది అశోక చక్రవర్తి చేసిన అభివృద్ధికి ప్రతిరూపం. అఖండ భారతదేశంలో అశోకుడు కళింగ యుద్ధం చేసినప్పుడు లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ భయంకరమైన దృశ్యాన్ని చూసిన అశోకుడు తీవ్రంగా కలత చెందాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక బౌద్ధ భిక్షువు ఇలా చెప్పాడు, యుద్ధంలో ఎవరు గెలిచినా రెండు వైపులా ప్రాణ నష్టం అనేది తప్పక జరుగుతుంది. ప్రజలు దుఃఖానికి గురవుతారు. నిజమైన మార్పు అంటే శత్రువును ఓడించడం కాదు, తమలోని అహంకారాన్నే వదిలివేయటం అని. దీనితో అశోకుడు తన ఆయుధాలను భిక్షువు పాదాలపై ఉంచి ఇక ముందు తన వంశం కూడా యుద్ధం చేయదు అని శపథం చేశాడు. బౌద్ధ ధర్మాన్ని స్వీకరించాడు. ఆ రోజే విజయదశమి. అందుకే విజయదశమిని అశోక విజయదశమి అని అంటారు. ఆ తర్వాత అశోకుడు బుద్ధుడి ధర్మాన్ని అనుసరించి యుద్ధ ఖైదీలను విడుదల చేశాడు. రహదారులు నిర్మించాడు, చెట్లు నాటించాడు, బావులు తవ్వించాడు. దేశంలోనే మొదటి పశు వైద్యశాలను ప్రారంభించాడు. అంటే కళింగ యుద్ధం అశోకుడి జీవితాన్ని మార్చేసింది. రక్తపాతం నుండి శాంతి, హింస నుండి కరుణ వైపు అతడు మలుపు తిరిగాడు. ఆ మార్పే విజయదశమి పండుగలో మనం జరుపుకునే నిజమైన విజయానికి ప్రతీక.